ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులు, పెన్షనర్లకు పెండింగ్లో ఉన్న బిల్లులు చెల్లింపులు అంశంపై తాజాగా వివరాలు వెలువడ్డాయి. రాష్ట్ర ప్రభుత్వంపై ఉద్యోగ సంఘాలు పెద్ద ఆశలు పెట్టుకున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో ఈ సమస్యలు పరిష్కారం అవుతాయా అనే దానిపై ఉద్యోగ వర్గాలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి. ఇక ఉద్యోగులు, పెన్షనర్లకు బకాయిలుగా ఉన్న మొత్తం రెండు ఇరవై ఐదు వేల రెండు వందల కోట్లు. ఇందులో పెండింగ్ పిఎఫ్ లోన్లు, పిఎఫ్ క్లోజ్లు, పదకొండవ పిఆర్సీ బకాయిలు, డిఏ అరియర్స్ వంటి అంశాలు ఉన్నాయి. చెల్లింపులు బిల్ డేటా ప్రాధాన్యత ఆధారంగా చేయబడతాయి. మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి పెండింగ్ బిల్లులు చెల్లింపులు ప్రారంభమవుతాయని ఆశాభావం వ్యక్తమైంది. పదకొండవ పిఆర్సీ బకాయిలు ఇప్పటివరకు పూర్తిగా చెల్లించలేదు. డిఏ ఎరియర్ల విషయంలో ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన ఇవ్వలేదు. అలాగే పన్నెండవ పిఆర్సీ చర్చలు ప్రాథమిక దశలోనే ఉన్నట్లు తెలుస్తుంది. బడ్జెట్ తర్వాత మాత్రమే దీనిపై స్పష్టత రానుంది. అలాగే ఉపాధ్యాయుల డిసెంబర్ జీతాలు ఇంకా కొన్ని బకాయిలుగా ఉన్నాయి. పెన్షనర్లు ఈ రోజు సాయంత్రం వరకు ఖచ్చితంగా తమ ఖాతాల్లో పెన్షన్ పొందుతారని సమాచారం అందింది. ఆర్బీఐలో రాష్ట్ర ఖాతాకు అవసరమైన మొత్తాలు అప్డేట్ అయ్యాయని, బ్యాచ్ నెంబర్లు కూడా వచ్చాయని అధికార వర్గాలు తెలియజేశాయి. అలాగే ఇక జనవరి పది నుండి పంతొమ్మిది వరకు సంక్రాంతి సెలవులు ఖాయమని ఎస్ఈఆర్డి డైరెక్టర్ వెల్లడించారు. వన్ వన్ సెవెన్ జీవో ప్రకారం బదిలీలు చట్టం, రేషనలైజేషన్ అంశాలు ప్రస్తుతం తుది దశలో ఉన్నాయని సమాచారం. బదిలీలపై వచ్చే వారంలో స్పష్టమైన ఉత్తర్వులు వెలువడొచ్చని ఉద్యోగ సంఘాలు భావిస్తున్నాయి. అలాగే ఇక రెండు వేల ఇరవై ఐదు కోసం టీచర్లు సెలవులు అప్డేట్ అయినప్పటికీ తేడాలు ఉంటే ఎడిట్ ఆప్షన్ కల్పించాలని ఉపాధ్యాయ సంఘాలు డిమాండ్ చేశాయి. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, కార్మికులు కలిసి ఒక మహా జేఏసీ గొడుగు కిందకు రావాలని మరియు ప్రభుత్వంపై బలమైన ఒత్తిడి తేవాలని నాయకులు పిలుపునిచ్చారు. ఒకే సంఘటిత ఐక్యతతో మాత్రమే సమస్యలు పరిష్కారం కావచ్చని నేతలు పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు కీలకమైన సంవత్సరంగా ఉండబోతుందండి. బడ్జెట్ సమావేశాల్లో కొత్త పీఆర్సీ, డిఏలు, పెండింగ్ బిల్లులు చెల్లింపులపై ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు అత్యంత ముఖ్యమైనవిగా మారబోతున్నాయి. ఈ కొత్త సంవత్సరంలో సంఘాలు సమిష్టి కృషితో బకాయిలు చెల్లింపులు, రేషనలైజేషన్ వంటి కీలక అంశాలను సాధించేందుకు కృషి చేయాలని నిర్ణయించాయి.